భూమిపై మనుషులు ఏర్పడ్డాక ఎన్నో నాగరికతలు వెలిశాయి, మరెన్నో మతాలు పుట్టాయి. వాటిలో కొన్ని కాలగర్భంలో కలిసిపోగా మరికొన్ని దాడుల్లో పూర్తిగా అంతరించిపోయాయి. అయితే ప్రస్తుతం కొన్ని మతాలు మాత్రం తమ యొక్క మనుగడని సుస్థిరం చేసుకున్నాయి. వివిధ మతాలు వాటి యొక్క స్థాపకుల్ని పరిశీలిస్తే బౌద్ధ మతం గౌతమ బుద్ధుడు, జైన మతం వృషభనాథుడు, క్రైస్తవ మతం యేసుక్రీస్తు, ఇస్లాం మతం మహమ్మద్ ప్రవక్త, సిక్కు మతం గురునానక్ గారు, యూదు మతం ప్రవక్త మూసా, కన్ఫ్యూసియస్ మతం కన్ఫ్యూసియస్, జొరాస్ట్రియన్ మతం జొరాస్టర్, టావోయిజం లావోజీ. ఆచారాలుగా ప్రారంభమైన షింటో మతం మరియు పాగనిజం మతాలకు ప్రత్యేకంగా స్థాపకులంటూ ఎవరూ లేరు. అలాగే బాహాయిజాన్ని బహావుల్లా స్థాపించారు. మీకు ఒక ప్రశ్న, హిందూ మత స్థాపకులు ఎవరు? సమాధానాన్ని కామెంట్లో తెలియజేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ధన్యవాదాలు.